నెమలి పింఛం వల్ల ఉపయోగాలు. చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ అట్రాక్ట్ చేసే నెమలి పింఛం చాలా పవిత్రమైనదిగా గుర్తింపు పొందింది. హిందూ పురాణాల్లో దీని ప్రస్తావన ఉంది. చూడటానికి నెమలి పింఛం ఓ పక్షి ఈక అయినప్పటికీ మన రోజువారీ జీవితంలో ఇది చాలా సమస్యల్ని పోగొడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోతే నెమలి పింఛం ఆ సంబంధాల్ని తిరిగి కలుపుతుంది. పిల్లలు సరిగా చదవకపోయినా, చురుగ్గా ఉండకపోయినా వారికి నెమలి పింఛం ఇస్తే చాలు, మార్పు వస్తుంది. చేపట్టిన ప్రాజెక్టులు ఆలస్యమవుతుంటే నెమలి పింఛాన్ని ఇంట్లో పెట్టుకోవాలి, మార్పు కనిపిస్తుంది. నెమలి పింఛన్ను ఎలా వాడాలో తెలుసుకుందాం. రాహు దశలో ఉంటే కొంతమందికి రాహు దశ నడుస్తూ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని ఇబ్బందులే ఉంటాయి. అలాంటి వారు రాత్రి పడుకునేటప్పుడు నెమలి పింఛన్ను తలగడ, పిలో కింద పెట్టుకోవాలి. ఆ పింఛం వ్యతిరేక ప్రభావాల్ని దూరం చేస్తుంది. పనులు ఆలస్యమవుతుంటే, గ్రహాలు కలిసిరాకపోతే ఎవరికైనా కష్టాలు తప్పవు. అయితే ఇంట్లోని బెడ్రూంలో తూర్పువైపున లేదా ఈశాన్యం మూలలో నెమలి ఈకను ఉంచితే అది పనుల్లో వేగం పెరిగేలా చేస్తుంది. ప్రాజెక్టులు కూడా సమయానికి పూర్తవుతాయి. ఏకాగ్రత పెరగడానికి పిల్లలకు నెమలి పింఛం ఇస్తుంటారు. ఇది మంచి పని. ఎందుకంటే పుస్తకాల్లో నెమలి పింఛన్ను ఉంచడం వల్ల పిల్లల్లో ఏకాగ్రత పెరుగుతుంది. చదువుల్లో వెనకబడే చిన్నారులు, చదివింది వెంటనే తలకెక్కని పిల్లలు తమ పుస్తకాల్లో చిన్న చిన్న నెమలి పింఛాలు ఉంచుకుంటే అవి వారిలో చదువు పట్ల ఆసక్తిని పెంచుతాయి. vastu దోష నివారణకు నెమలి పింఛం vastu దోషాన్ని కూడా పోగొడుతుంది. ఇంటి గేటు ముందు వినాయకుడి విగ్రహంతో పాటు ఓ నెమలి ఈకను ఉంచాలి. ఇది vastu దోషాన్ని పోగొట్టడమే కాదు, ఇంటి చుట్టుపక్కల నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు ని కూడా తరిమికొడుతుంది.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.